టీడీపీ గెలుపే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా టికెట్ల కేటాయింపుల్లో ఆచితూచి నిర్ణయం తీసుకుంటున్న నేపథ్యంలో కోవూరును నమ్ముకొని ఉన్న పోలంరెడ్డి కుటుంబానికి కాదని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి సతీమణి ప్రశాంతిరెడ్డికి టికెట్టు కేటాయించడంతో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, కోవూరు ఇన్ఛార్జి దినేష్ రెడ్డిలు అలకబూనిన విషయం తెలిసిందే. ఒక దశలో చంద్రబాబు నాయుడు పునరాలోచించాలన్న డిమాండ్ను కూడా ఆత్మీయ సమావేశంలో వెళ్లబుచ్చారు. దాంతో ఆ తండ్రి కొడుకులిద్దరూ పార్టీ వీడుతున్నారని, అవసరమైతే ఇండిపెండెంట్గానైనా పోటీ చేస్తారన్న ప్రచారం జరిగింది. దాంతో టీడీపీ అధిష్టానం అప్రమత్తమైంది. ఎన్నో ఈక్వేషన్స్ నడుమ కోవూరును ప్రశాంతిరెడ్డికి కేటాయించడం జరిగింది. దినేష్ రెడ్డికి భవిష్యత్తు ఉందని, తొందరపడొద్దని నేతలందరూ చెప్పారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కూడా వెళ్లి తండ్రి కొడుకులతో మాట్లాడి వచ్చారు. అయినా వారు అలక వీడలేదు. ఇక స్వయంగా చంద్రబాబే రంగంలోకి దిగారు. ఆదివారం రాత్రి ప్రధాని మోదీ సభ అనంతరం చంద్రబాబు నివాసంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, దినేష్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, పొంగూరు నారాయణ, బీద రవిచంద్ర తదితరులు సమావేశమయ్యారు. దినేష్ రెడ్డి భవిష్యత్తు బాధ్యత నాది అంటూ చంద్రబాబు పోలంరెడ్డికి భరోసా ఇచ్చారు. దీంతో నెల్లూరు జిల్లా కోవూరు తెలుగుదేశం పార్టీలో నెలకొన్న సందిగ్ధతకు తెరపడింది. సోమవారం మధ్యాహ్నం వేమిరెడ్డి దంపతులిద్దరూ నగరంలోని రామ్మూర్తినగర్లో ఉన్న పోలంరెడ్డి ఇంటికి వెళ్లారు. శ్రీనివాసులరెడ్డి, దినేష్ రెడ్డిలతో సమావేశమయ్యారు. సుమారు గంటపాటు చర్చించుకున్నారు. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా మనసు విప్పి మాట్లాడుకున్నారు. అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలన్న ఆలోచనకు వచ్చారు. ప్రశాంతిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, దినేష్ రెడ్డిలు వేమిరెడ్డి దంపతులకు హామీ ఇచ్చారు. వీరిద్దరి కలయికతో ఇక కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విజయం నల్లేరు మీద నడకగా మారిందన్న చర్చ జరుగుతోంది. అలాగే ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో ఉన్న అనిశ్చితి సమసిపోయినట్లేనని అంటున్నారు తెలుగుదేశం శ్రేణులు.
ఈరోజు కోవూరు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అందుకు సీనన్న, దినేష్ సహకారంతో వాళ్ళ ఆధ్వర్యంలో ప్రచారం జరపాలనుకుంటున్నాను. అదేవిధంగా రేపు 20వ తేదీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయబోతున్నాము. దానికి కార్యకర్తలందరూ, తెలుగుదేశం కార్యకర్తలందరూ ఇచ్చేసి అక్కడ పరిచయ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ తప్పకుండా ఇస్తాము. ఇప్పటి వరకు మిమ్మల్ని అందరినీ సీనన్న, దినేష్ ఎలా చూసుకున్నాడో అదే విధంగా మేము కూడా ఆదరిస్తాము. మీరందరూ ఏ సమస్య ఉన్నా నా ఇంటికి రావచ్చు, నా ఆఫీస్కి రావచ్చు, నేను ఎల్లవెల్ల అందుబాటులో ఉంటాను. కాబట్టి ఎవరు కూడా నేను అందుబాటులో ఉండనేమో అనే ఆలోచనకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. ఎప్పుడైనా మీరు మా గేట్లు ఎప్పుడు తీసే ఉంటాయి, మీరు అందరూ రావచ్చు, మీకు ఏ సమస్యలున్నా చెప్పుకోవచ్చు. అన్ని మండలాల్లో ఆఫీసులు ఓపెన్ చేస్తున్నాం, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. కాబట్టి అందరము కలిసి కట్టుగా పనిచేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి, అదే మనందరి కోరిక. Thank you.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితుల్లో అందరికీ కూడా తెలిసిందే. గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నారా చంద్రబాబు గారు అనౌన్స్ చేయడం, అందులో భాగంగా మనం అందరం కూడా ప్రజల్లోకి రావడం జరిగింది. ఇవాళ కొన్ని పరిస్థితుల వల్ల అభ్యర్థిని మార్చాలనే ఆలోచనలో నారా చంద్రబాబు గారు వచ్చారు. అందులో భాగంగా నిన్న నారా చంద్రబాబు గారు నన్ను అలానే పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిపించడం జరిగింది. రేపు ఖచ్చితంగా అధికారం వచ్చిన తర్వాత మంచి స్థానాన్ని కల్పిస్తామని చెప్పి కోవూరు నియోజకవర్గాల ప్రజలకి అవసరమైన సేవలు అందించడానికి మీకు అవసరమైన అన్ని కూడా నేను సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. ఈ రోజున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అక్క ఇవాళ మన ముందుకు వస్తుంది కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా. రేపు 20 తేదీన కార్యకర్తలందరితో పాటు మేము ఒక సమావేశం, ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయబోతున్నాము. అందులో అక్కని క్యాడర్ అందరికి కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాము. రానున్న రోజుల్లో అక్క గెలుపు కోసం శక్తి వంచన లేకుండా మేమందరం కూడా కృషి చేస్తాం. అటుపక్క మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, అలానే నేను కానివ్వండి, మేము శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి ఈ రోజు తెలియజేస్తున్నాను. అలానే ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుతున్నాను, మార్పులు కొన్ని రాజకీయ కారణాల వల్ల మార్పులు జరుగుతుంటాయి. మీరందరూ కూడా నిరుత్సాహ చెందొద్దు. కొద్ది రోజులు మనము ఓపిక పట్టాలి. అక్క కూడా మంచి మనిషి, అక్క అందరికీ ఇవాళ ఇందాకే అక్క కూడా మాట్లాడడం జరిగింది, మీ అందరు కూడా నేను అండగా ఉంటానని. అలానే నేను కూడా అక్కతో నేను ప్రయాణం చేస్తాను. ఖచ్చితంగా మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేను ఉంటాను, అలానే అక్క ఉంటుంది. అన్ని మన సమస్యలన్నీ కూడా మీరు ఏదైతే సమస్యలు చెప్పారో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా నా అడుగులు ఉంటాయి. నేను ముందే చెప్పాను, కోవూరు నియోజకవర్గ అభివృద్ధే నా లక్ష్యంగా నేను రాజకీయాల్లోకి వచ్చాను. అది నేను దాంట్లో అయితే నేను వెనకడుగేయను. ఖచ్చితంగా అభివృద్ధి పనిలో వెంటపడతాను, చేస్తాను. అక్కని అడిగైనా నేను చేపించుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా మంచి మనసుతో ఈ జరిగిన రాజకీయ సమీకరణలు అందరూ కూడా అర్థం చేసుకొని అక్కను కూడా ఆశీర్వదించాలి. రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడుతున్నారు. మనమందరం కూడా అక్కకి అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రజలకి, నాయకులకి అందరికి కూడా రేపు 20వ తేదీ జరిగే ఏదైతే ఆత్మీయ సమావేశం ఉందో అందులో అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి. వెన్యూ అవన్నీ డీటెయిల్స్ కూడా ఇటీవల మనం తెలియజేస్తాము.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.